ఓం నమో నారాయణాయ అండి. మనం ధర్మపాదుడు తీర్థం లేదు స్వామి, భక్తులు గొంతు తడవటానికి మంచినీరు కూడా ఇక్కడ లేవు అని చెప్పి ఆ శ్రీమన్నారాయణ్ణి మొరపెట్టుకున్నాడు కదా. అప్పుడు ఆ శ్రీమన్నారాయణుడు ఏం చెప్పాడో చూద్దాం. అప్పుడు భక్త సులభుడైన భక్త పక్షపాతి అయిన శ్రీమన్నారాయణుడు ధర్మపాదునితో ఇలా అన్నారు. నాయనా ధర్మపాద, నీవు చింతించవలదు. నీ కోరిక నాకెంతో సంతోషం కలిగించింది. నన్ను సేవించడానికి నీ కొరకై ఇక్కడే ఒక తీర్థాన్ని సృష్టిస్తున్నాను. ఇందలి జలంలో నన్ను సేవింపవలసింది. ముందు కాలంలో ఈ తీర్థం శ్రీపాద తీర్థం అనే పేరుతో ప్రసిద్ధి నొందుతుంది. ఈ తీర్థంలోని నీరు సేవించేవానికి సర్వ రోగాలు నశిస్తాయి. కోటి జన్మల పాపం పటాపంచలవుతుంది. సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి అని సెలవిచ్చారు. అప్పుడు ధర్మపాదుడు స్వామివారి భక్త వాత్సల్యంతో ఎంతో సంతోషపడి ఆ తీర్థంలోని జలంతో శ్రీమన్నారాయణుల వారి పాదాలను పూజించి ఆ తీర్థాన్ని స్వీకరించారు. ఆ రోజు నుంచి ఆ తీర్థం శ్రీపాద తీర్థం అనే పేరుతో వ్యవహరించబడుతోంది అని ఆ యోగీశ్వరుడు రామాచారితో సహా ఉన్న భక్తులందరికీ వివరించారు. ఇదంతా విన్న భక్తులందరికీ ఎంతో ఆనందం కలిగింది. ఆ స్వామి పాద మహిమ అంతటిది ఇంతటిది అని గ్రహించాలి. ఇంతటి అద్భుత తీర్థం తమకు కనపడేలా అనుగ్రహించినందుకు శ్రీ శ్రీనివాసుణ్ణి అనేక విధాల ప్రార్థించారు. భక్తులందరూ ఆ యోగీశ్వరునితో, స్వామి శ్రీమన్నారాయణుల వారి దివ్య పాద మహిమలను ఇంకా వినాలని ఉంది, మమ్ములను అనుగ్రహించి చెప్పవలసింది అని వేడుకున్నారు. అప్పుడు ఆ యోగీశ్వరుడు శ్రీమన్నారాయణుల వారి దివ్య పాదాల వైభవాన్ని ఈ విధంగా చెప్పసాగారు. నాయనలారా, శ్రీనివాసుని ప్రియభక్తులారా, జగత్ప్రభువైనటువంటి ఆ శ్రీమన్నారాయణుల వారి దివ్య పాద మహిమను ఎంతని వర్ణించను. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు సైతం ఈ సృష్టి ప్రారంభించడానికి ముందు ఈ దివ్య పాదాలనే అర్చించాడు. లయకారకుడైన పరమేశ్వరుడు ప్రళయకాలం నందు ఈ దివ్య చరణాలనే సేవించారు. బ్రహ్మర్షి నారద మునీంద్రులు ప్రతిరోజు లోక సంచారానికై బయలుదేరే ముందు నారాయణ నామ జపం చేస్తూ ఈ పాదాలనే మనస్సులో ప్రార్థిస్తారు.
అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, వరుణుడు, యముడు, వాయువు, అగ్ని, కుబేరుడు, ఈశానుడు, నిరృతి ప్రతిరోజు తమ తమ విధులను నిర్వహించే ముందు శ్రీమన్నారాయణుల వారి దివ్య పాదాలనే సేవిస్తారు. నవగ్రహ దేవతలైన సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, రాహువు, కేతువు నిత్యం ఈ దివ్య పాదాలనే అర్చిస్తున్నారు. అందుచేతనే ఈ దివ్య పాదాలను ప్రతిరోజు లేచిన వెంటనే మనస్సులో ప్రార్థించిన వారికి ఎటువంటి గ్రహ బాధలు ఉండవు. సర్వదా ఈ దివ్య చరణాలనే మనస్సులో నిలుపుకునే వారికి అపమృత్యు భయం ఉండదు. మానవుల శరీరాలను అనేక రకాల సూక్ష్మక్రిములు అంటిపెట్టుకొని ఉంటాయి. ఎవరైతే శ్రీమన్నారాయణుల వారి దివ్య పాదాలను మనస్సులో నిలుపుకుంటారో ఆ పాదాల దివ్య తేజస్సు ప్రభావం చేత ఆ క్రిములన్నీ ఎంతో దూరం నెట్టివేయబడతాయి. ప్రతిరోజు శ్రీ స్వామివారి దివ్య పాదాలను స్మరించే వారికి ఈ భూమండలంలోని ముక్కోటి తీర్థాలలో స్నానం ఆచరించిన ఫలితం లభిస్తుంది. ఎన్నో జన్మలలో చేసిన పాపఫలం నశిస్తుంది. మానవులందరూ వారి వారి పూర్వజన్మ పాప పుణ్యఫలంలో తిరిగి జన్మలెత్తి పాపకర్మలు పుణ్యకార్యాలు చేస్తూ ఉంటారు. క్రిందటి జన్మలో చేసిన పాపపుణ్యాల ఫలంగా సుఖదుఖాలు అనుభవిస్తారు. మానవులలో చాలామంది కిందటి జన్మలో చేసిన పాపాలు పుణ్యఫలం వెంటనే ఈ జన్మలో అనుభవించటానికి వస్తుందని భావిస్తారు. కానీ అది సరికాదు. కిందటి జన్మలో చేసిన పుణ్యఫలం 10 జన్మల తరువాత అనుభవించాల్సి రావచ్చు. ఎప్పుడో 100 జన్మల వెనుక చేసిన పుణ్యఫలం ఈ జన్మలో అనుభవించారని రావచ్చు. అందుకనే ఎంతో పుణ్యాత్ములు కష్టాలు అనుభవించవలసి రావటం, ఎంతో పాపాత్ములు అనేక సుఖాలు అనుభవించడం చేస్తూ ఉంటారు. ఎవరైతే ఈ శ్రీమన్నారాయణ దివ్య పాదాలను ఆశ్రయిస్తారో వారు మునుపటి జన్మలలో చేసిన పాపాలన్నీ నశించి సర్వ సౌభాగ్యాలను అనుభవిస్తారు. అంతేకాదండోయ్, ఎవరైతే ఆ దివ్య చరణాలని మనస్సులో నిత్యం స్మరిస్తూ ఉంటారో వారికి ఎటువంటి దుష్ట ఆలోచనలు కలుగవు. మనస్సు ఎప్పుడూ సత్కర్మలయందే నిమగ్నమై ఉంటుంది.
ఎల్లప్పుడూ ఆ దివ్య పాదాలను స్మరించే వారికి వాక్శుద్ధి కలుగుతుంది. వారు పలికే ప్రతి మాట నిజమవుతుంది. నిత్యం ఆ స్వామి దివ్య చరణాలనే తలుస్తూ ఉండేవారు ఇంట అగ్ని భయం, చోర భయం ఉండదు అని ఆ మహర్షి రామాచారితో సహా అక్కడున్న భక్తులందరికీ శ్రీమన్నారాయణుల వారి దివ్య పాద మహిమలను వివరంగా చెప్పారు. ఆ విశేషాలు విన్న భక్తులందరూ ఎంతో సంతోషించి ఆ యోగీశ్వరునికి నమస్కరించారు. ఇప్పుడు ఆ మహర్షి వారందరినీ ఆశీర్వదించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయారు. భక్తులందరూ కొండనెక్కడం కొనసాగించారు. రామాచారికి ఆ వచ్చిన సాధువు ఎవరై ఉంటారా అని అనిపించింది. శ్రీమన్నారాయణుల వారి దివ్య గుణగణాలను అంత అద్భుతంగా వివరించడం అంటే అతడెవరో మహాపురుషుడై ఉండవచ్చు కదా అని ఆలోచన వచ్చింది. అప్పుడు రామాచారికి శ్రీమన్నారాయణుల వారు చెప్పిన సప్త ఋషుల సంగతి గుర్తుకు వచ్చింది. సాక్షాత్తు సప్త ఋషుల్లో ఒకరైన అగస్త్యుల వారని అర్థమయ్యింది. అంతటి మహాపురుషుని దర్శన భాగ్యం కలగటం తమ అదృష్టమని తలచి సంతోషించారు. భక్తులందరూ చుట్టూ ఉన్న ప్రకృతి రమణీయతలకు ఎంతో ఆనందపడుతూ కొండనెక్కసాగారు. ఆ బ్రహ్మాండంలో అన్నిటికన్నా ముందుగా ఉన్నది ఈ తిరుమలగిరిలే. ఇక్కడ నుండే సృష్టి మొత్తం ఆవిర్భవించింది. ఈ పవిత్ర కొండలపై నుండే బ్రహ్మదేవుడు సమస్త విశ్వాన్ని సృష్టించాడు. ఆ తిరుమలగిరిలో మన కంటికి కనపడే ప్రతి చెట్టు, ప్రతి మొక్క అతి పవిత్రమైనవే. శ్రీమన్నారాయణుడు శ్రీనివాసునిగా ఈ కొండపై వెలసినప్పుడు దేవతలందరూ అమృతవర్షం కురిపించారు. ఆ అమృతధారలే ఈ కొండపై ఏరులుగా పారి ఘనీభవించి కాలక్రమేణా శిలలుగా మారాయి. అమృత ఐశ్వర్యాలకు నిలయం కాబట్టి ఈ కొండ వెంకటాద్రిగా పిలువబడుతున్నది. ఆనాడు దేవతలు కురిపించిన పుష్పవృష్టి ఫలితంగా ఈ కొండపై ఎన్నో అద్భుత పూల మొక్కలు పెరుగుతున్నాయి. దేవలోకంలో మాత్రమే లభ్యమయ్యే పూల మొక్కలు జాతులన్నీ ఈ తిరుమల కొండలపై చూడవచ్చును. అందుకే ఈ తిరుమలగిరులు అద్భుత సౌందర్యంతో విరాజిల్లుతుంటూ ఉంటాయి. చూశారు కదండి, ఆ తిరుమలగిరులు ఎంతో అద్భుతమైన సౌందర్యాన్ని కురిపించటం. తిరుమల యొక్క ప్రకృతి అందాల గురించి మనం వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.